హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే విక్రమాదిత్య, పద్మావతి ఒకరికి తెలియకుండా ఒకరు ఒక కంపెనీకి ఇంటర్వ్యూకి వస్తారు. ఇక ఆ కంపెనీలో రూల్స్ ఎలా ఉంటాయి అంటే ఖచ్చితంగా పెళ్లి కాని వారికి మాత్రమే ఉద్యోగం లభిస్తుందని చెప్పి పెద్ద బోర్డు మీద రాసి పెడతారు. పద్మావతి అది చదివి షాక్ అయిపోతుంది. ఇదేంటి, పెళ్లి కాని వారికి మాత్రమే ఉద్యోగం వస్తుందా? నాకు పెళ్ళయింది కదా. శ్రీనివాస, ఇలా చేశావేంటి? చాలా కష్టాలు ఉండాయి. ఆ కష్టాలన్నీ తీరాలంటే ఈ ఆఫీస్లో నాకు ఉద్యోగం రావాలి. ఉద్యోగం రావాలంటే నిన్ను అబద్ధం చెప్పాలి. భారమంతా నీ మీద వేస్తున్నాను. నాకు పెళ్లి కాలేదని ఈ ఉద్యోగం సంపాదిస్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది పద్మావతి. ఒక్కొక్కరిగా ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటారు. ఇక కొత్తగా మనకి చూపించిన న్యూ క్యారెక్టర్ హర్షాని. చాలామందికి పెళ్లి అవడంతో వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకుండా ఆపేస్తూ ఉంటారు. ఇక తన పిఏ మూర్తిని అడుగుతారు, ఏంటి మూర్తి, ఇంతమంది వచ్చినా ఒక్కరికి కూడా అవకాశం లేదు. పెళ్ళి అయిన వారు ఈ కంపెనీకి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే కదా, టైం అంతా వేస్ట్ చేస్తున్నావు అని అంటారు హర్ష. సార్ సార్, ఆ రూలు మనం పేపర్లో మెన్షన్ చేస్తే కనీసం ఎవరూ రారు సార్. ఇక్కడికి వచ్చాక మీకు ఇష్టం లేదు కాబట్టి పెళ్ళైన వారికి ఎంత టాలెంట్ ఉన్నా మీరు ఉద్యోగం ఇవ్వరు కదా, వాళ్ళే వెళ్ళిపోతారు అని అంటారు మూర్తి. సరే సరే, ఇంకా ఎంతమంది ఉన్నారు మనం ఇంటర్వ్యూ చేసేవాళ్ళు అనగానే ఒక్క అమ్మాయే ఉంది సార్, తనకి కూడా పెళ్ళైతే ఏమీ చేయలేము అని అంటారు. అవునా అని అంటారు హర్ష. సార్, మీకు ఒకటి తెలుసా, వర్షంలో మీలాగే ఐస్ క్రీమ్ ఇష్టపడే అమ్మాయే ఇంటర్వ్యూలో ఉంది, తను వస్తుంది. ఒకవేళ తనకి పెళ్ళైతే మీ పరిస్థితి ఏంటి అని అంటారు పిఏ మూర్తి. అవునా, తను ఇంటర్వ్యూకి వచ్చిందా? పెళ్ళైతే ఏం చేస్తాము, పెళ్ళి కాకపోతే తన్ని ఆఫీస్లోనే ఉద్యోగం ఇస్తాను అని అంటారు. సరే సార్, మీ మనసులో కోరిక ఆ దేవుడికి వినిపిస్తుంది, సరే సరే అని చెప్పి ఇక పిఏ బయటికి వచ్చి మీ పేరు పద్మావతియేనా అని అంటారు. అవును సార్ అనగానే రండి మేడం, చివరి ఇంటర్వ్యూ మీదే అనగానే వాళ్ళెవరికి ఉద్యోగాలు ఇవ్వలేదా, వాళ్ళు సరిగా ఆన్సర్ చేయలేదా అని అంటుంది. అమ్మో, మా సారు కంటే మీరు స్పీడ్లా ఉన్నారు, వాళ్ళందరికీ ఇంటర్వ్యూ చేశాము, పర్ఫెక్ట్గా సమాధానం చెప్పారు, కానీ వాళ్ళు చేసుకున్నది ఏంటో తెలుసా, పెళ్ళి, అందుగురించే వాళ్ళకి ఉద్యోగాలు క్యాన్సిల్ అనగానే అమ్మో నాకు కూడా పెళ్ళయిందని చెప్తే వీళ్ళు ఉద్యోగం ఇవ్వరు, ఎలాగైనా కవర్ చేయాలి అని చెప్పి ఒక్క నిమిషం అని చెప్పి తాలిబొట్టునిక లోపలికి పెట్టుకొని ఇక ఫైల్ తీసుకుని వస్తుంది పద్మావతి. కరెక్ట్గా పద్మావతి లోపలికి వెళ్తుంది. విక్రమాదిత్య ఇక ఆఫీసులోకి ఎంటర్ అవుతారు. ఇక కరెక్ట్గా తను కూడా ఆ బోర్డును చూసి షాక్ అవుతారు. ఇదేంటి, పెళ్లి కాని వారి మాత్రమే ఉద్యోగాలా? మరి నాకు పెళ్ళయింది కదా, ఈ కంపెనీలో నాకు ఉద్యోగం ఇవ్వరనుకుంటా, ఒక్కసారి ఇంటర్వ్యూలో హాజరవుతాను, ఖచ్చితంగా ఉద్యోగం ఇవ్వాలో లేదో వాళ్ళకే తెలిసిపోతుంది అని చెప్పి ఇక అక్కడే కూర్చుని ఉంటారు విక్రమాదిత్య. ఇక పద్మావతిని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ కూర్చున్న హర్ష, పద్మావతి మాత్రం నార్మల్గానే ఉంటుంది. పద్మావతి వైపు అలాగే చూస్తూ కూర్చోండి ప్లీజ్ అని అంటారు. ఇక సార్ మీరు ఇంటర్వ్యూ చేయాలి, అలాగే నా ఫైల్ చూడండి అని అంటుంది. ఫైల్ చూస్తారు, అంతా బాగానే ఉంది. నేను అనుకున్న క్వాలిటీస్ ఎప్పటి నుండో వెతుకుతున్నా నా గురించి ఆలోచించే ఇలాంటి ఫైల్ వస్తుందని నేను అనుకోలేదు అనగానే ఏంటి సార్ అని అంటుంది పద్మావతి. అంటే మీ ఫైల్లో అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, మీకు ఈ ఉద్యోగం వచ్చేసినట్టే అని అంటారు. వచ్చేసినట్టే ఏంటి సార్, ఈ ఉద్యోగం నాకు ఉందా లేకపోతే అనగానే మేడం మీకు పెళ్ళయిందా లేదా అని అంటారు. అంటే కాలేదు అని చెప్పి అంటారు. ఇంకేంటి, రేపటి నుండి ఈ ఉద్యోగంలోకి మీరు రాబోతున్నారు, మీ శాలరీ 55 అంటే 55,000 అనగానే thank you so much sir, ఖచ్చితంగా మీ కంపెనీని చక్కగా మీరిచ్చే వర్క్ని పర్ఫెక్ట్గా చేసి మీ దగ్గర నుండి శాలరీస్ ఇంకా ఎక్కువ తీసుకునేటట్టు వర్క్ చేస్తాను సార్. నిజంగా ఆ శ్రీనివాసుడు నాకు చెప్పున్నాడు ఈ ఉద్యోగం వస్తుందని, అలాగే ఇచ్చిండారు అనగానే మీది అని చెప్పి అంటారు. నాకు శ్రీనివాసుడంటే ఇష్టం, గౌరవం, అలాగే మా విక్రమాదిత్య గారంటే ప్రేమ, కానీ పెళ్లి కాలేదని చెప్పాను. కానీ ఏమీ చేయలేంలే, రాను రాను నా వర్క్ చూసి పెళ్ళైనా సరేలే అనుకుంటారు అని చెప్పి thank you so much sir అని అంటుంది పద్మావతి. మేడం ఇలా బయటికి వెళ్ళాలి, ఇంతకీ వర్షంలో మీరు కూడా మా బాసులాగా తడిచినట్టున్నారు అని అంటారు పిఏ మూర్తి. అంటే వర్షం ఎప్పుడో ఒకసారి పడుతుంది, అప్పుడు మన ఇష్టాన్ని ఎందుకు కాదనకూడదు, అందుకే తడిసిపోయాను అని చెప్పి పద్మావతి చిలిపిగా ఆన్సర్ ఇచ్చి వెనుక వైపు నుండి బయటికి వస్తుంది. ఇది ఇలా ఉండగా విక్రమాదిత్యని కూడా ఇక పిఏ మూర్తి లోపలికి తీసుకుని వెళ్తారు. విక్రమాదిత్యని చూడగానే ఇక హర్షకి చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు, ఎవరినైనా లవ్ చేస్తున్నారా, మ్యారేజ్ అయ్యిందా అనగానే చూడండి సార్, నిన్న ఇంటర్వ్యూకి వచ్చాను, ముందు నా ఫైలు మీరు చూస్తే బాగుంటుంది అని అంటారు. ఏంటి ఈతనికి ఎక్కువ పొగర్లా ఉంది, చూడటానికి రిచ్లా ఉన్నారు, కానీ ఈ ఉద్యోగానికి వచ్చారు అంటే ఏంటి? తనకి ఇంట్లో ప్రాబ్లమ్సా అంటే ఖచ్చితంగా పెళ్ళయి ఉంటుంది. ఇతనికి ఉద్యోగం ఇవ్వాలా లేదా అన్నది బయట బోర్డు చూసి వెళ్ళిపోతాడు కదా, లోపలి దాకా ఎలా వచ్చారు? ప్లీజ్ సిడౌన్, కూర్చోండి, మీ ఫైల్ చూసి చెక్ చేసి మీకు ఉద్యోగం ఉందా లేదా అన్నది చెప్తాను అని చెప్పి ఫైల్ చెక్ చేస్తారు హర్ష. ఫైల్లో అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక విక్కీ వైపు చూస్తూ ఉంటారు. మీకు మ్యారేజ్ అనగానే నాకు మ్యారేజ్ అయ్యింది లేదు అన్నది మీ ప్రశ్న ద్వారా నేను చెప్తాను అని అంటారు. ఇదేంటండి ఇలా మాట్లాడుతున్నారు? మీకు పెళ్ళయిందా లేదా అని చెప్తే మేము ఉద్యోగం ఇవ్వాలనుకోవటం లేదు అని అంటారు పిఏ మూర్తి. చూడండి, పెళ్లి కాని వారి మాత్రమే ఉద్యోగం ఇవ్వాలని మీ రూల్స్ అనేవి పెట్టుకున్నారు. కానీ చాలామంది పెళ్ళైన వారికి కూడా చాలా టాలెంట్ ఉంటుంది. ఇంట్లో ఎంత వర్క్ ఉన్నా కరెక్ట్ టైంకి ఇక్కడికి వస్తారు అంటే వాళ్ళకు కూడా టైం ఫంక్షనాలిటీ ఉందని కదా. మరి అలాంటప్పుడు మీరు పెళ్ళైన వారికి ఇవ్వకుండా పెళ్లి కాని వారికి ఇవ్వడం ఏంటి? మీ రూల్స్ అనేవి మీరు కొంచెం మార్చుకోవచ్చు కదా అని అంటారు. చూడండి, మీరు చెప్పారని మేము రూల్స్ మార్చుకోము. మీకు ఇంటర్వ్యూ చేయాలి, ఆ ఇంటర్వ్యూలో మీరు ఫెయిల్ అయితే మీరు వెళ్ళిపోతారు అంతే కదా. మీరు పెళ్ళి అయ్యింది లేంది అన్నది చెప్పకూడదు అనుకుంటున్నారు కాబట్టి మేం కూడా కొన్ని క్వశ్చన్స్ వేస్తాము అని అంటారు. అడగండి అని అంటారు విక్రమాదిత్య. ఇంతకీ చైనా చందమామ ఇద్దరిలో అంటే చైనా చందమామలో ఏది మనకి దగ్గరగా ఉందో చెప్పండి అని అంటారు. ఓ ఇంతేనా? ఇంటర్వ్యూలో ఎంతో కష్టమైన ప్రశ్నలు ఉంటాయేమోనని అనుకున్నాను, కానీ ఇంత సిల్లీ ప్రశ్న వేస్తారని అస్సలు అనుకోలేదు. చైనా నాకు మా ఇంటి దగ్గర నుండి కనిపించదు, అదే చందమామ అయితే రోజు కనిపిస్తుంది, అందుకే చందమామే దగ్గర అని అంటారు పొగరుగా విక్రమాదిత్య. హర్షకి కోపం వస్తుంది. అమ్మో, వీడు చాలా తెలివైనవాడు, ఇలాంటి వారు ఖచ్చితంగా ఆఫీస్కి పనికి వస్తారు, మీరు సెలెక్ట్ అయ్యారు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు విక్రమాదిత్య. అది నాకు అని చెప్పి అంటూ ఉంటారు. ఓ, మీకు పెళ్ళయిందని చెప్పాలనుకుంటున్నారు, నో ప్రాబ్లం, మీరు చెప్పిన రూల్సే మీరు పాటిస్తారు, టైంకి ఆఫీస్కి వస్తారు, ఎక్కువ సెలవులు పెట్టరు, అలాగే కంపెనీ కోసం కొత్త కొత్త ఐడియాలు ఇస్తారు, అంతేనా అని అంటారు. ఎస్, పెళ్ళి అయినా పెళ్ళి కాకపోయినా మనం వర్క్ కరెక్ట్గా చెయ్యాలి అంటే మనం చెయ్యాలి, అంతేగాని పెళ్ళి కాని వారు కూడా చాలామంది సినిమాలకి, షికార్లకి, పార్కులకి ఇలా ఎన్నో చెప్పి అబద్ధాలు చెప్పి ఒక్కొక్కసారి అమ్మమ్మ తాతయ్యల్ని 100 సార్లు చంపేసి సినిమాలకి వెళ్తారు అని అంటారు. సరే సరే, రేపటి నుండి మీరు వచ్చేయచ్చు అని చెప్పి ఇక అనడంతో విక్రమాదిత్య thanks sir అని చెప్పి బయటికి వస్తారు. ఇలా విక్రమాదిత్య పద్మావతి ఒకరికి తెలియకుండా ఒకరు ఒకే ఆఫీస్లో వర్క్ చేసుకోబోతున్నారు. ఈవినింగ్ అవుతుంది. ఇక న్యూ క్యారెక్టర్ హర్ష తన పిఏతో ఇంటికి బయలుదేరుతారు. సార్ సార్ మీరు ఆ అమ్మాయి అదే పద్మావతికి ఉద్యోగం ఇచ్చారు, నాకు హ్యాపీగా ఉంది, ఇక మీరు పెళ్లి చేసుకోబోతున్నారు అని అంటారు పిఏ. ఏ అలా ఎందుకు చెప్తున్నావు అని అంటారు. ఆ అమ్మాయి మీద మీరు ఎంత ప్రేమ చూపిస్తున్నారో మీ కళ్ళే చెప్తున్నాయి సార్, పైగా తనకి పెళ్ళవలేదు అంటే ఖచ్చితంగా మీ భార్య అయ్యే లక్షణాలు తనలో ఉన్నాయి కదా అనగాని, ఇప్పుడు కరెక్ట్గా చెప్పావు, నిజంగా ఆ అమ్మాయి పద్మావతి చాలా తెలివైంది, చాలా హుషారుగా ఉంది, నన్ను నేను అద్దంలో చూసుకునేటట్టు ఉంది, తన్ని ఎలాగైనా నేను ఒప్పించి పెళ్లి చేసుకుంటాను అనగానే, సార్ ఈ విషయం సుగుణమ్మ గారికి చెప్పారంటే నిజంగా ఎగిరి గంతేస్తారు అనగానే, ఇప్పుడు కాదు మూర్తి చెప్తాను, ఇప్పుడే కదా తనకి ఉద్యోగం ఇచ్చాను, మరి నిదానంగా నా గురించి కూడా తను అర్థం చేసుకోవాలి కదా, మనమే ఇష్టపడితే ఎలా చెప్పు, తను కూడా నన్ను ఇష్టపడాలి, నా ఇష్టాల్ని తను గౌరవించినప్పుడే తనకి నాకు జీవితం అనేది ముందుకు వెళ్తుంది, లేకపోతే ఎంత ప్రేమ ఉన్నా ఆ జీవితం ముందుకు వెళ్ళదు, నన్ను నన్నుగా తను కూడా ఇష్టపడాలి అని అంటారు. సార్ ఎన్ని రోజులు మీరంటే ఏంటి అనుకున్నాను, మీకు నచ్చిన అమ్మాయిని మీరు ఇష్టపడినా తన ఇష్టాన్ని కూడా కోరుకుంటున్నారు, మీలాంటి భర్త తనకి దొరకడం అదృష్టం సార్ అనగానే, సరే సరే మమ్మీకి ఇవేమీ చెప్పొద్దు, అసలే సుగుణ నా పెళ్లి కోసం తాపత్రయపడుతుంది, ఇక నువ్వు చెప్పావు అంటే తను ఈరోజే ఆఫీస్కి వచ్చి కోడల్ని చేసుకుంటాను అంటుంది, సరేనా, నేను చెప్పేదాకా నువ్వు చెప్పకూడదు అని చెప్పి అంటూ ఉంటారు కొత్త క్యారెక్టర్ హర్ష. ఇది ఇలా ఉండగా అరవిందని కార్లో తీసుకుని వెళ్తూ ఉంటారు మురళి. ఏ ఎందుకు ఇంకా ఎందుకు నన్ను వేధిస్తున్నావు, నువ్వు ఎక్కడికి తీసుకువెళ్ళినా నీ చేతిలో రూపాయి కూడా రాదు అని చెప్పి అంటుంది అరవిందా. చూడు రానమ్మా, ఇలాంటి మాటలు ఎన్ని చెప్పినా నువ్వు నా చేతిలో ఉంటేనే నా ప్రాణాలు కాపాడుకోవచ్చు, పాప ఎక్కడ ఉన్నా సరే వెతికి తీసుకొస్తాను కదా అని అంటారు. అవునా, వీడు దుర్మార్గుడు, ఖచ్చితంగా పాపని ఎక్కడ ఉన్నా పట్టి తీసుకొచ్చి చంపేస్తాను అంటున్నాడు. విక్కీ కారులోనే పాపని పెట్టాను, ఇప్పుడు విక్కీ దగ్గరికి పాప చేరుకుంటుంది, నేను కూడా విక్కీ దగ్గరికి వెళ్ళిపోవాలి, నా పాపని ప్రాణాలతో రక్షించుకోవాలి, వీడి దుర్మార్గమంతా విక్కీ తెలుసుకుని వీడి జైల్లో పెట్టాలి, అలాంటప్పుడు నేను వీడితో వెళ్ళడం అవసరం లేదు, ఖచ్చితంగా ఇక్కడి నుండి తప్పించుకోవాలి. ఎలా తప్పించుకోవాలి? ఈ ఊరు దాటేస్తే ఖచ్చితంగా నేను ప్రాబ్లంలో పడిపోతాను, ఇప్పుడే తప్పించుకోవాలి అని చెప్పి చాలా దాహంగా ఉంది, కొంచెం వాటర్ అనేది షాపు దగ్గర ఇప్పిస్తారా అని అంటుంది. రానమ్మ, నువ్వు ఏమడిగినా ఈ మురళి ఇచ్చేస్తాడు, ఎందుకంటే నువ్వు బంగారు బాతువి, నువ్వు నా దగ్గర ఉంటేనే నా ప్రాణాలకి నాకు సేఫ్. అర్జెంటుగా నీకు వాటర్ కావాలి కదా అని చెప్పి కార్ని ఆపుతారు మురళి. కారు ఆపి ఇక కిందికి దిగి ఇక కూల్ డ్రింక్ షాప్ దగ్గరికి వెళ్తారు. ఇక తన వైపే చూస్తూ ఉండగానే ఇంతలో కిందికి వంగుతుంది ఇక అరవింద. రానమ్మకి దాహం వేసినట్టుంది అని చెప్పి ఇక అటువైపు తిరిగి అడుగుతూ ఉంటారు వాటర్ బాటిల్. కరెక్ట్గా ఇక అంజల్ అరవింద కారు నుండి కిందికి దిగి చెట్ల పొదల్లోకి వెళ్ళిపోతుంది. ఇక మురళి కారు దగ్గరికి వస్తారు. రానమ్మ లేకపోయేసరికి రానమ్మ అని చెప్పి గట్టిగా కేక వేస్తారు. ఇక అరవింద ఆ ముళ్ళ పొదల్లో నుండి పరుగు పరుగును వెళ్తూ ఉంటుంది. ఒక్కసారిగా మొత్తం తిరిగి చూస్తారు, ఎక్కడా కనిపించదు. ఇక ఒక చెట్టు దగ్గర అమ్మవారు ఉంటుంది. ఆ అమ్మవారు వెనకాల వెళ్ళి దాక్కుని ఉంటుంది అరవింద. అమ్మా తల్లి, ఆ దుర్మార్గుడు నన్ను చూడకుండా నువ్వే కాపాడాలి. వాడు పాపాత్ముడు, వాడు నా పాపని ఏదైనా చేస్తాడు, నా పాప ప్రాణాలు కాపాడుకోవాలి అని చెప్పి పాపం వెనకాలే బిక్కి బిక్కున దాక్కుని ఉంటుంది. మురళి చుట్టూతా వెతుకుతూ ఉంటారు. అంగుళం అంగుళం వెతుకుతూ ఉంటారు మురళి. ఇక్కడి నుండి ఎక్కడికి దూరంగా వెళ్ళే అవకాశమే లేదు, ఇక్కడే ఉంటుంది. అరవిందా, నువ్వు నాకే కబుర్లు చెప్పి తప్పించుకుంటావా? నువ్వు తప్పించుకుంటే నా ప్రాణాలు పోయినట్టే అని అంతా వెతుకుతూ ఉంటారు. ఇక చెట్టు కింద అమ్మవారి దగ్గర దాక్కున్న అరవింద పక్కనే ఉన్న గుడిలోకి వెళ్ళిపోతుంది. అమ్మయ్యా అని గుడి లోపలికి వెళ్ళి గోడ వైపు నుండి చూస్తూ ఉంటుంది. కరెక్ట్గా ఆ గుడి దగ్గర కారు ఆపుతారు. కొత్త క్యారెక్టర్ హర్ష తన పియ్యే. చూడు, దేవుడంటే నమ్మకం ఉంది, కానీ దేవుడిని మనం అడగగానే వరాలు ఇచ్చేస్తాడు. అందుకే ఈ గుడిలో దర్శనం చేసుకొని ఇంటికి వెళ్దాము అనగానే, సార్ నాకు అర్థమైంది, ఆ అమ్మాయి మీ భార్య కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు, అందుకే దేవుణ్ణి మొక్కుకుంటున్నారు అంతే కదా అని అంటారు. అవుననుకో అని చెప్పి గుళ్ళో దర్శనం కరెక్ట్గా పద్మావతి దర్శనం చేసుకున్న గుడికే వచ్చి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. ఇక హర్ష మురళి కూడా అదే గుడిలో వెతుకుతూ ఉంటారు. కరెక్ట్గా అరవింద ఈ హర్ష కారులోనే వెనుక డిక్కీలో దాక్కుంటుంది. ఇక హర్ష వాళ్ళు కారుతో ఇంటికి బయలుదేరిపోతారు. మురళి ఎంత వెతికినా అరవింద దొరకకపోవడంతో, అరవింద నిన్ను వెతికి పట్టుకోకపోతే నేను మురళినే కాదు అని చెప్పి తిరిగి మళ్ళీ ఇక కార్ని రిటర్న్ చేస్తారు. ఇక అరవింద డిక్కీలో దాక్కొని, నేను ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు, ఈ మూర్ఖుడి చేతిలో మాత్రం చిక్కకూడదు అని అనుకుంటుంది అరవింద. ఇక న్యూ క్యారెక్టర్ హర్ష ఇంటికి చేరుకుంటారు. పిఏ అంటారు, అమ్మా అమ్మా, తనకి కావలసిన అన్నీ మీరు ఈరోజు వండి పెట్టాలి. సార్ ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు అనగానే, ఎందుకు హ్యాపీగా ఉండడు, కోడల్ని ఇంటికి తీసుకురాకుండా తాను మాత్రం హ్యాపీగా ఉంటాడు. సరే నీకు నచ్చిన వంటలన్నీ చేశాను, ఏం కావాలో చెప్పు అని అంటుంది. సుగుణ, నాకేం కావాలి అన్నది నీకు తెలుసు, మళ్ళీ చెప్పమంటావేంటి? మన ఇంటికి ఎవరైనా కొత్తగా వస్తే వాళ్ళ ఇష్టాల్ని తెలుసుకోవాలి సుగుణ, నా ఇష్టాలు కాదు. ఇప్పుడు మనకు తెలియని ఎవరైనా పర్సన్ వచ్చారంటే అనగానే కరెక్ట్గా అరవింద ఇంట్లో అడుగు పెడుతుంది. అరవింద్ని చూసి ఇటువైపు కొత్త క్యారెక్టర్ అయిన హర్ష, వాళ్ళమ్మ సుగుణ, పిఏ షాక్ అవుతారు. సార్ ఏం మాట్లాడుతున్నారు సార్? ఈవిడ ఎవరు? ఈవిడ వస్తారని మీకు ముందే ఎలా తెలుసు? ఈవిడ మీకేమవుతుంది అని అంటారు పిఏ. నాన్ స్టాప్గా మాట్లాడుతున్నావు, తను ఏమవుతుంది అన్నది నాకు అడుగుతావేంటి? మీ చుట్టాలే, ఎవరమ్మా మీరు అని అడుగుతుంది సుగుణ. నాకు కొంచెం దాహంగా ఉంది, మంచినీళ్ళు ఇవ్వగలరా అని అంటుంది అరవింద. ఇక వాటర్ బాటిల్ తీసుకుని వస్తుంది. అమ్మా కూర్చో, ఈ ఇంటికి నీకు ఏమైనా తెలిసిన వారు ఉన్నారా? మేమెవరో నీకు తెలుసా అని అంటారు సుగుణ. మీరెవరూ నాకు తెలీదు, నేనొక అనాథని, ఆ అనాథకి ఇంత చోటిస్తే ఇక్కడే ఉంటుంది అనగానే ఒక్కసారిగా హర్ష అందరూ షాక్ అవుతారు. చూడండి, మీరు అనాథలా కనిపించటం లేదు, మీ వెనకాల ఏదో ఉందని అనిపిస్తుంది. మీరు చెప్పాలంటే చెప్పండి, లేకపోతే ఇక్కడే మాతో పాటు ఉండండి అని అంటారు హర్ష. చూడండి, నా కష్టాలని నా గురించి మీకు చెప్పాలనుకోవటం లేదు, కానీ మీరు నాకు ఈ ఇంట్లో ఇంత చోటిస్తే త్వరలో నా వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళిపోతాను అని అంటుంది అరవింద. అక్క అలా అంటావేంటి? నిజం చెప్పాలంటే నిన్ను చూడగానే మా అక్కే నాకు గుర్తుకొచ్చింది. మా అక్క యూఎస్లో ఉంటుంది, నీలాగే ఉంటుంది, నువ్వే మా అక్కవనుకుంటాను, ఇక్కడే ఉండక్క అని అంటారు హర్ష. హర్ష అక్క అని పిలవగానే విక్రమాదిత్య గుర్తుకొస్తారు. అరవింద్కి ఏడుపొస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ వైపు చూస్తూ, నా తమ్ముడు నా తమ్ముడు నా కోసమే బాధపడుతుంటాడు. లేదు లేదు, అమ్మని వాడి దగ్గర చేర్చాను కాబట్టి అమ్మతో హ్యాపీగా ఉంటాడు. ఈ ఇంట్లో కొన్ని రోజులు ఉన్నాక వీళ్ళకి నా గురించి చెప్పి విక్కీ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తే మళ్ళీ మురళి వచ్చి నా భార్య మీ దగ్గర ఉందని ఖచ్చితంగా కేసులు వేస్తాడు. కొన్ని రోజులు ఇక్కడే ఉండాలి అని చెప్పి ఇక మురళి మాటల్ని విక్కీ ప్రేమని గుర్తు చేసుకుంటూ అలాగే ఉండిపోతుంది అరవింద. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.